సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలందరికీ సమానంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయని మాజీ ఎంపీపీ గంట రేణుకా రవీందర్ అన్నారు. రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా తోగుడ మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలో మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి కొనసాగుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ చీరలను పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు గడప గడపకు అందుతున్నాయని, రాబోయే రోజులలో మరింత ఉత్సాహంతో ముందుకు సాగుతామన్నారు. సమావేశంలో మాజీ market committee vice chairman Pochaiah, మాజీ సర్పంచ్ అనితా నరసింహులు, రమేష్, యాదయ్య, స్వామి, ఫరీద్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మునుపెన్నడు లేని పార్టీలు పాలన చేసినప్పటికీ ఏ పార్టీ చేయని అభివృద్ధి వర్కులు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ అందుతున్నాయి. కాబట్టి ఈరోజు తొగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలో ప్రెస్ మీట్ నిర్వహించి సంక్షేమ ఫలాల గురించి ప్రెస్ మీట్లో నిర్వహించడం జరిగింది. ఇప్పటికి కూడా ఏ గవర్నమెంట్ కూడా చేయని సంక్షేమ పథకాలు సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. మన కాన్స్టిట్యున్సీ దుబ్బాక చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి. కాబట్టి తొగుట మండల ప్రజలు కానీ, దుబ్బాక కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి గెలుపుకు అందరూ భాగస్వాములై పాలు పంచుకోవాలని కోరుతున్నాను.